చిన్ని సీరియల్లో అయితే ఇంక ఈరోజైతే ఇప్పటిదాకా చిన్ని కోసమే బ్రతికాను, తన ఊపిరి కోసమే నా ఊపిరి అన్నట్టుగా ఉన్న మహి అయితే ఇప్పుడు సడన్గా ప్లేట్ అయితే మార్చేశాడు. ఏంటంటే ఇంకా నాగవల్లి చెప్పింది కదా, తను మీ అమ్మ చనిపోవడానికి తనే కారణము అని చెప్పి అనేటప్పటికీ అప్పటి నుంచి ఏంటంటే ఇంకా చిన్ని అంటే ఎవరో తెలియనట్టుగా చాలా ద్వేషం పెంచుకొని తను అమ్మని చంపేసినా కానీ నాకు చిన్ని కూడా ఏ విషయం చెప్పకుండా నన్ను మోసం చేసింది అని అయితే ఇప్పుడు మనసులో పెట్టుకొని మహి ఇంకా మధు వాళ్ళ ఇంట్లో అయితే తను ఇంత ద్రోహం చేసింది అని చెప్పని తెలిసిన తర్వాత నేను ఎలా మధు తనతో మాట్లాడాలనిపిస్తుంది, ఇప్పటిదాకా ఉన్న ప్రేమనంతా కూడా నేను ద్వేషంగా మార్చేసుకున్నానని చెప్పనని ఇంకా తనతో మాట్లాడుతూ ఉంటే ఇంకా స్వరూప అలాగే సుబ్బు కూడా అయితే ఏంటి బాబు చిన్ని అంత మోసం చేసిందా అంటే, కాదా అంటే తను వాళ్ళ అమ్మ మా అమ్మని చంపేసినప్పుడు కూడా మా అమ్మ ఇది జరిగింది అని చెప్పి నాకు ఒక్కరోజైనా నిజం చెప్పిందా అంటే, అప్పట్లో తను చిన్నపిల్లే కదా బాబు అంటే, చిన్నపిల్లైనా మేమిద్దరం ప్రతి ఒక్క విషయం షేర్ చేసుకునే వాళ్ళమే అని చెప్పని ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇంక మధు అయితే ఇంకా కావేరి ఫోటో అక్కడ తగిలిచ్చి ఉంటే దాన్ని అయితే చూస్తుంది. ఇప్పుడు కానీ కావేరి మా అమ్మ ఫోటో కానీ మధు మ్యాడీ కానీ చూశాడు అంటే ఇంకా మొత్తం నేనే చిన్ని అన్న విషయం తనకు తెలిసిపోతుందని చెప్పనని ఆ ఫోటో సైజ్ చూస్తుంటుంది. ఇంకా మ్యాడీ అయితే ఏంటి మధు నువ్వు అటే దిక్కులు చూస్తున్నావు, ఎందుకో చెమటలు పడుతున్నాయి అంటే, అదేం లేదు మ్యాడీ అని చెప్పనంటే, ఏదో కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పంటే, సరే పద మధు హాస్పిటల్కి వెళ్దామంటే, ఏం లేదులే నువ్వు వెళ్ళు అని చెప్పని.